Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. గత రెండు రోజులుగా allu arjun trivikram కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఆగిపోయింది. Allu Arjunను రీప్లేస్ చేసి ఎన్టీఆర్ను ఆ సినిమాలో చేర్చారు trivikram. ఆ విధంగా Allu Arjunకు trivikram షాక్ ఇచ్చారు అన్న న్యూస్ బాగా హల్చల్ చేస్తోంది. అయితే ఇది నిజమే, కానీ గతంలో ఏం జరిగింది, ఎందువల్ల allu arjun ప్లేస్లో ఎన్టీఆర్ని తీసుకురావాల్సి వచ్చింది అనేది ఒక్కసారి మనం అనలైజ్ చేసుకుంటే, ఇప్పుడు తాజాగా అయితే allu arjun Atlee కాంబోలో ఒక సినిమా పెద్ద ప్రాజెక్ట్ అయితే రూపుదిద్దుకుంటుంది. అయితే గతంలో ఏం జరిగింది అంటే, పుష్ప టూ సినిమా తర్వాత allu arjun trivikram కాంబోలోనే సినిమా రాబోతుంది అని చెప్పి అనేక రకాల వార్తలు వచ్చాయి. అండ్ అదొక సోషియో ఫ్యాంటసీ టచ్ ఉన్న సినిమా అని చెప్పి, అదొక మైథలాజికల్ మూవీ అని చెప్పి కూడా వచ్చాయి. అందులో allu arjun Subrahmanya స్వామిగా కనిపించబోతున్నారు అని కూడా మనకి అనౌన్స్ చేయడం జరిగింది. కొన్ని పోస్టర్స్ కూడా, అంటే మూవీ టీం రిలీజ్ చేయకపోయినప్పటికీ కూడా మనకి సోషల్ మీడియాలో చూసుకుంటే allu arjun Subrahmanya స్వామిగా కొన్ని పోస్టర్స్ కూడా మనం చూడొచ్చు. సో ఆ విధంగా ఆ న్యూస్ అంతా హల్చల్ చేసినప్పటికీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో Allu Arjun తీసేసి ఎన్టీఆర్ను రీప్లేస్ చేసినట్లు తెలుస్తోంది. దీన్ని ధృవీకరిస్తూ మనకి ఎవరైతే నాగవంశి ప్రొడ్యూసర్ ఉన్నారో ఈ సినిమాకి, ఆయనే తన ట్విట్టర్లో ట్వీట్ ద్వారా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఎన్టీఆర్ ఉన్నారు, allu arjun ఉండట్లేదు అని చెప్పి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీంతో trivikram allu arjun కాంబోలో సినిమా ఇక వచ్చే అవకాశం లేదు అని తెలుస్తోంది. అయితే అసలు గతంలో ఏం జరిగింది అంటే, trivikram కాంబోలో సినిమా రాబోతుంది అని అనౌన్స్ చేశాక సడన్గా అట్లీతో సినిమాను allu arjun అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్ చేయడం కూడా చాలా భారీగా ఒక వీడియో ద్వారా అట్లీతో సినిమా ఉండబోతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే అట్లీ కూడా జనరల్గా ఒక బాలీవుడ్ సినిమా చేయాల్సి ఉంది, మల్టీ స్టారర్ సినిమా. అది కూడా చాలా భారీగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. రజనీకాంత్ సల్మాన్ ఖాన్ కాంబోలో మన రష్మిక మందన్న హీరోయిన్గా ఒక ప్రాజెక్ట్ అనుకున్నారు. సో ఆ ప్రాజెక్ట్ అక్కడ కంప్లీట్ అయిపోయాక, అలాగే తెలుగులో allu arjun Trivikramతో ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక allu arjun Atlee కాంబోలో సినిమా వస్తుంది అంటే దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఈ కాంబో వస్తుందని చెప్పి మొదట్లో వార్తలు వచ్చాయి. కానీ సడన్గా అట్లీ allu arjun వచ్చి మా సినిమా రాబోతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. దీంతో చాలామంది ఏమనుకున్నారంటే, ఓకే ఈ సినిమా తర్వాత trivikram కాంబోలో సినిమా వస్తుంది అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. సో allu arjun Atlee cinema తర్వాత trivikram allu arjun combo cinema వస్తుంది ఖచ్చితంగా అనుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా వచ్చిన న్యూస్ ఏంటంటే, ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో ఈ ప్రాజెక్ట్లో ఎన్టీఆర్ రాబోతున్నారు అన్న వార్తను మనకి ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా ధృవీకరిస్తూ ఒక ట్వీట్ చేయడంతో ఈ ప్రాజెక్ట్ నుంచి allu arjun తొలగింపబడ్డారని తెలుస్తోంది. అయితే దీనికి గల కారణం ఏదైతే Trivikramకి Allu Arjunకి పొసగట్లేదు, కొంత allu arjun Trivikramను పట్టించుకోవట్లేదు అన్న కోపంతోనే trivikram allu arjun ప్లేస్లో ఎన్టీఆర్ను తీసుకొచ్చారు అని కూడా చాలామంది అంటున్నారు. ఏదైనా కూడా ఇక్కడ మనం ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. allu arjun trivikram కాంబినేషన్లో మూడు హిట్స్ వచ్చాయి. allu arjunకి ఒక విధంగా చెప్పాలంటే trivikram హ్యాట్రిక్ ఇచ్చారు. జూలై ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. అలాగే సన్ ఆఫ్ సత్యమూర్తి ఎంత పెద్ద హిట్టో మనకు తెలుసు. అలవై అలవైకుంఠపురం ఎంత పెద్ద హిట్టో కూడా మనకు తెలుసు. ఈ మూడు సినిమా అంటే వీళ్ళిద్దరు కాంబోలో మూడు సినిమాలు వచ్చాయి, మూడు కూడా సూపర్ డూపర్ హిట్ అనమాట. సో ఆ విధంగా ఉన్నాయి. కానీ అలవైకుంఠపురం ముందు వరకు కూడా allu arjun ఒక టాప్ ప్లేస్లోనే కొనసాగుతున్నారు. కానీ trivikram కొంత తడబడ్డారు. ఏదైతే అజ్ఞాతవాసి ఫ్లాప్ తర్వాత ఆయనకి ఇంకా trivikram పని అయిపోయింది అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ అలవైకుంఠపురం సినిమా ద్వారా బన్నీతో చేయడం ద్వారా మళ్ళీ ఏ విధంగా కంబ్యాక్ ఇచ్చారో మనం చూసాం. trivikram ఇంకా గాడిలోనే ఉన్నారు అని చెప్పి మనకి గుంటూరు కారం కోసం మహేష్ బాబు కూడా డేట్స్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా. అయితే గుంటూరు కారం దురదృష్టవశాత్తు పోవడంతో మరొకసారి trivikram ఒక ఫ్లాప్ డైరెక్టర్గా ఇప్పుడైతే కొంత కష్టాల్లో ఉన్నారని మనం చెప్పాలి. అయితే trivikram చేతిలో సినిమాలు లేవంటే చాలా ఉన్నాయి. అయితే allu arjunతో చేస్తే అది ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుందని ఒక నమ్మకం. ఎందుకంటే trivikram పెద్ద పెద్ద స్టార్స్తో చేసినప్పటికీ కూడా ఫ్లాప్స్ చవి చూశారు. ఫర్ ఎగ్జాంపుల్ అజ్ఞాతవాసి లేదంటే గుంటూరు కారం. కానీ allu arjunతో చేసిన మూడు సినిమాలు హిట్ అవ్వడంతో మరొకసారి ఒకవేళ trivikram ఫ్లాప్స్లో ఉన్న బన్నీతో జత కడితే ఖచ్చితంగా హిట్ అవుతుంది అనే విధంగా అయితే ఆడియన్స్లో ఒక టాక్ ఉంది. అలాంటిది ఇప్పుడు బన్నీ trivikramను పట్టించుకోకపోవడము, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏ విధమైన వివాదం వచ్చిందో తెలియదు, కానీ ఇప్పుడైతే సినిమా ఆగిపోయింది. దీంతో ఇక్కడ ఒక ప్రశ్న వెల్లువెత్తుతుంది. జనరల్గా trivikram ఒక మూడు బ్లాక్ బాస్టర్స్ ఇచ్చినప్పుడు trivikramకి allu arjun ఒక అవకాశం ఇస్తే తప్పేముంది? ఎందుకంటే తనకి హిట్స్ ఇచ్చిన డైరెక్టర్, అలాగే తను ఒక విధంగా స్టార్ని చేసిన డైరెక్టర్ అని మనం చెప్పొచ్చు. సో ఎంతైనా కెరీర్ గ్రాఫ్ పెరిగింది ఆ సినిమాల ద్వారా. సో ఆ విధంగా తనకి హిట్స్ ఇచ్చిన డైరెక్టర్కి allu arjun ఒక్క అవకాశం ఇచ్చుంటే బాగుండేది అని అయితే నాకు పర్సనల్గా అనిపిస్తోంది. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే అంటే allu arjunే ఇలా చేస్తారా, ఇంకే హీరో ఇలా చేయలేదా అంటే మహేష్ బాబు కూడా మనం చూసుకుంటే పోకిరి సినిమా ద్వారా స్టార్ హీరో అయ్యారు ఆయన. ఏదైతే అప్పటి వరకు అడపాదడపా సినిమాలు పోతూ హిట్ అవుతూ వస్తున్నాయి, కానీ ఎప్పుడైతే పోకిరి సినిమా వచ్చిందో అప్పుడు సూపర్ స్టార్గా ఆయన యాక్టింగ్ ద్వారా కానీ లేదంటే ఆ సినిమా ద్వారా కానీ సూపర్ స్టార్ అయిపోయారు. ఇంకా తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఈ సినిమా డైరెక్టర్ పూరి జగన్నాథ్. కానీ తాజాగా పూరి జగన్నాథ్ ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూస్లో మహేష్ బాబు నేను డేట్స్ అడిగితే ఇచ్చే సిచ్యువేషన్లో లేరు, ఎందుకంటే ఇప్పుడు నేను ఫ్లాప్స్లో ఉన్నాను కాబట్టి అని అన్నారు. అంటే తనకి హిట్టించిన డైరెక్టరే ఇప్పుడు ఒక్క అవకాశం ఇవ్వ ఇవ్వమంటే సూపర్ స్టార్స్ రెడీగా లేరు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ విధంగా allu arjun కానీ మహేష్ బాబు కానీ ఈ విధంగా వాళ్ళకి హిట్ ఇచ్చిన డైరెక్టర్స్, లేదంటే వాళ్ళకి ఒక టర్నింగ్ పాయింట్గా ఒక సినిమాని ఇచ్చిన డైరెక్టర్కి ఒక చిన్న అవకాశం ఇస్తే బాగుండేది అని అనిపించింది. అంతెందుకు మనం అంటే ఇంతకుముందు ఎవరైనా అలా ఇచ్చారా ఇప్పుడు ఇవ్వడానికి, ఎందుకంటే ఇప్పుడు సినిమా పూర్తిగా బిజినెస్ కదా అని మనం అనుకోవచ్చు. మహేష్ బాబు గారి స్వయాన ఆయన తండ్రి సూపర్ స్టార్ కృష్ణనే మనం చూసుకుంటే గతంలో ఆయన్ని సూపర్ స్టార్ చేసిన ఒక డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు ఎవరైతే ఉన్నారో ఆయన బాగా ఫ్లాప్స్లో ఉన్న టైంలో, ఇంకా ఆదుర్తి సుబ్బారావు చేతిలో ఎటువంటి సినిమా లేని టైంలో ఆయన ఒక సినిమా తీద్దాం అనుకున్నారు. అది కూడా శరత్ బాబు హీరోగా పెట్టి తీద్దాం అనుకున్నప్పుడు ఆదుర్తి సుబ్బారావుకి ఎవరైతే సన్నిహితులు ఉంటారో వాళ్ళంతా కూడా నువ్వు సూపర్ స్టార్ కృష్ణకు చాలా హిట్స్ ఇచ్చావు కదా, అలాంటప్పుడు మీరు వెళ్ళి ఆయన్ని డేట్స్ అడగండి, ఆయన ఖచ్చితంగా ఇస్తారని చెప్పడంతో ఆదుర్తి సుబ్బారావు గారు వచ్చి కృష్ణ గారిని డేట్స్ అడగడం, వెంటనే కృష్ణ గారు చేస్తానని ఒప్పుకోవడమే కాకుండా ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండా అంటే గురుదక్షిణగా ఆ సినిమా చేయడం జరిగింది. అండ్ ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందనమాట. సో ఆ విధంగా గురుదక్షిణ సమర్పించుకున్నారు, ఎందుకంటే ఆయన ద్వారా ఆయన సూపర్ స్టార్ అయ్యారు కాబట్టి. ఆయన మరి స్వయాన మహేష్ బాబుకి తండ్రే కదా, మరి అటువంటి విషయాల్లో మహేష్ బాబు కూడా కొంత తనకి స్టార్ని చేసిన డైరెక్టర్కి అవకాశం ఇస్తే బాగుండేదని అనిపిస్తుంది. అయితే కృష్ణది ఎప్పటిదో చాలా పాత హీరోలు, ఆ కాలంలో అలా ఉంది, ఈ కాలంలో ఇలా ఉంది అని మనం అనుకోవచ్చు. అయితే ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా ఉంది, కింగ్ నాగార్జున. మనం చూసుకుంటే Telugu cinema industry before Shiva after Shiva అని అంటారు. ఎందుకంటే శివ సినిమా తర్వాత telugu cinema ఇండస్ట్రీలో డైరెక్టర్స్ ఆలోచించే విధానం కానీ హీరోలు ఆలోచించే విధానం కానీ ఒకంత మార్పు చెందింది. ఆ విధంగా ఆ సినిమా సినిమా ఇండస్ట్రీ మీద ప్రభావం చూపించింది. అలాంటి శివ లాంటి సూపర్ హిట్ ఇచ్చిన ఆర్జీవీకి ఆర్జీవీ బీభత్సమైన ఫ్లాప్స్లో ఉన్నప్పుడు కింగ్ నాగార్జున సెకండ్ ఛాన్స్ ఇవ్వడం జరిగింది ఆఫీసర్ సినిమా ద్వారా. మనకు తెలుసు ఆఫీసర్ ఎంత డిజాస్టర్ అయిందో కూడా మనకు తెలుసు. కానీ కేవలం తనకు హిట్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వర్మకు ఒక ఛాన్స్ ఇవ్వాలి, అది సక్సెస్ అయినా పర్వాలేదు, ఫెయిల్యూర్ అయినా పర్వాలేదు, బట్ గురుదక్షిణగా ఒక ఛాన్స్ ఇద్దాము అని అనుకొని కింగ్ నాగార్జున రా ఆర్జీవీకి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఆర్జీవీ దాన్ని ప్రూవ్ చేసుకోలేకపోయారు, అది వేరే విషయం. అయితే అవకాశం అయితే ఇచ్చారు కదా. సో ఈ విధంగా మనం చూసుకుంటే అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ కానీ మనం చూసుకుంటే ఇండస్ట్రీలో one of the main pillars అయినటువంటి నాగార్జున కానీ ఇలాంటి హీరోలే తమకు స్టార్డమ్ ఇచ్చిన డైరెక్టర్స్కి ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఖచ్చితంగా ఈ విషయాలను వారి దగ్గర నుంచి తీసుకోవాలి, నేర్చుకోవాలి. ఎవరైతే వాళ్ళకి మంచి హిట్స్ ఇచ్చారో అటువంటి డైరెక్టర్స్కి ఇంకొక అవకాశం ఇస్తే వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.